సంగారెడ్డి జిల్లా పటాన్చెరు క్యాంపు ఆఫీస్లో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి 62వ జన్మదినం సందర్భంగా యువ నాయకులు షకీల్ లడ్డా ఆధ్వర్యంలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర యువ నాయకుడు గూడెం మధుసూదన్ రెడ్డి ఇరువురు విచ్చేసి కార్యకర్తల సమక్షంలో ఎమ్మెల్యే జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ పటాన్చెరు నియోజకవర్గం ప్రజల తరపున పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
అన్న, ఒక్కసారి. Right, okay sir, okay sir.
Thank you.
Okay.
इधर देखो महमूद भाई, फोटो खींचो।
पकड़ लो, इसे पकड़ लो।